హాయ్ అండి, welcome to my channel.
కొంచెం పోసేయి చాలు.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి.
పులుసు చేస్తే తొందరగా కాలిపోతుంది.
ఈరోజు వచ్చేసి సండే రోజు తీసిన బ్లాగ్ అండి. సండే రోజు వచ్చి చాలా రోజులైందండి చేపలు తేక, అసలు ఒక సిక్స్ మంత్స్ అవుతుందేమో.
నేనంటే పెద్దది ఖర్చు అవుతుంది, చిన్న చేస్తుంది.
అందుకనేసి ఈరోజు వచ్చి చేపల పులుసు పెట్టమని అడిగారు మా వారైతే. ఓకే అని చెప్పేసి చేపలు అయితే తీసుకొని వచ్చారండి. ఇవి కూడా వచ్చేసి దాదాపు టూ కిలోస్ చేపలు తెచ్చాడండి. అది కూడా ఇంటికి అక్క వాళ్ళు వచ్చారు, అందుకనేసి టూ కిలోస్ చేపలు అయితే తెచ్చాడు. చికెన్ మటన్ ఎలాగో తింటుంటాం కదా ఎక్కువ శాతం, చేపల పులుసు కూడా చల్లగా వాతావరణంలో వేడి వేడిగా ఇలా పులుసు పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి చేపల పులుసు. ఫస్ట్ అయితే చేపలు తెచ్చి అన్నీ నీట్గా కడిగి శుభ్రంగా ఇచ్చారండి మా వారు మాత్రం. ఇప్పుడైతే మ్యారినేట్ చేసి పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఉప్పు వేసాను, అలాగే ఉప్పు కారం పసుపు వేసేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ వేసేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. అన్ని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. జాగ్రత్తగా, ముళ్ళులు ఉంటాయి కుచ్చుకుంటే. కానీ ఇది పెద్ద చేప కాబట్టి ఎక్కువ ముళ్ళులు అయితే ఉండవండి, అందుకనేసి మా వారు ఎక్కువ అయితే పెద్ద చేపని తీసుకొని వస్తారండి. అన్నిటికైతే చేపల కల్లా పట్టి పక్కన పెట్టేశానండి. ఇది వచ్చేసి ఒక టెన్ మినిట్స్ బాగా నానిందంటే కానీ మనకి చేప ముక్కల కల్లా ఉప్పు కారం పట్టేస్తుందండి. ఈ లోపు అయితే ఉల్లిపాయలు అలాగే చింతపండు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని అందులో అయితే ఎండు కొబ్బరి రోస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా అయితే మెంతులు వేసానండి. మెంతులు వేయడం వల్ల మనకు థిక్నెస్ వస్తుంది, జిగుటు వస్తుంది, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే ధనియాలు ఉంటే కన్నా ధనియాలు యాడ్ చేసేసుకోవచ్చండి. నా దగ్గర ధనియాలు కూడా ఆల్రెడీ గ్రైండ్ చేసినది ఉంది, అందుకనేసి యాడ్ చేయలేదు. అలాగే ఉల్లిపాయలు కూడా దూరగా వేయించేసుకున్నానండి. అదే పల్లెటూరులో అయితే కట్టెల పొయ్యి మీద కాల్చుకొని ఉల్లిగడ్డ వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి చేపల పులుసు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలన్నీ వేయించేసుకున్నాను. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో వేసేసానండి ఉల్లిపాయలు. ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి. చేపల పులుసు అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. ఇది వచ్చేసి ధనియాలు, జీలకర్ర, నేను వచ్చేసి కొంచెం చెక్క లవంగ అన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి కూడా వేసేసానండి. వేసేసి మెత్తగా ఇలా పేస్ట్ లాగైతే తయారు చేసుకోవాలండి. మొత్తం చేపలకు వచ్చేసి ఇదే మసాలా అండి, ఇంకా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. గ్రైండ్ చేసి పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకున్నానండి. ఫిష్ కర్రీ అంటేనే మనం వెడల్పాటి గిన్నె తీసుకుంటేనే బాగా వస్తుందండి. మనం ఫిష్ అనేది కలపకూడదు కదా అదే పనిగా చేపల్ని, అందుకనేసి ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. నేను ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని చేపల పులుసు అంటే మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి కదండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే మెంతులు వేసాను, అలాగే జీలకర్ర వేసానండి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయనండి, బాగా పెద్దది ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసేసి బాగా వేయించుకోవాలండి ఇవి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఫిష్ కర్రీకి. బాగా మగ్గాలి ఇవి మనకు ఆయిల్లో.
చూడండి బాగా వేగుతున్నాయి కదా, బాగా ఇవి అనేది మనం అడుగంటకుండా చూసుకొని వేసేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గాయి. చిన్న సిమ్లో పెట్టేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా వేసేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక స్పూన్ అయితే పెద్ద స్పూన్ నిండా వేసేసాను నేను. వేసేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము అలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను పసుపు అయితే ఫిష్ చేపలు కలిపేటప్పుడు వేసాను కదండి, ఇప్పుడు కూడా కొద్దిగా అనేది పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. పసుపు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇంత బాగా మగ్గాలి మనకు వచ్చేసి. ఇప్పుడు అంత ఉల్లిపాయలకల్లా పట్టిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది వేసేయాలండి. వేగిన తర్వాత ఇది బాగా చాలా ఈజీగా చేయొచ్చండి. చేపల పులుసు మాత్రం అస్సలు టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. మనం తగినంత మోతాదులో వేసి చేసామంటే కన్నా ఎన్ని కిలోలైనా ఈజీగా చేసేయచ్చండి చేపల పులుసు మాత్రం. చూడండి అంత వేసేసానండి, గ్రైండ్ చేసిన పేస్ట్ అంతా వేసేసాను. అలాగే ఇంకా కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసేసి మనకి ఎంతగా పులుసు కావాలో అంతగా వేసేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్లో బాగా మగ్గాలండి. మనకు ఆయిల్ అనేది తేలేంత వరకు పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలండి ఆ పేస్ట్ అనేది ఆయిల్లో. చూడండి ఆయిల్ తేలుతుంది కదా. ఈ టైంలో నేను మిక్సీ జార్లోనే వాటర్ వేసేసి ఒక గ్లాస్ దాకైతే వేసేసానండి. మొత్తం మిక్సీ జార్లో ఉడిపి వేసేసాను. అడుగంటుతుందండి, అడుగంటకుండా చూసుకోవాలి. ఈ లోపు మనమైతే చింతపండు నానబెట్టుకున్నాను. నేను చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఆ చింతగుజ్జు అంతా మనం ఇందులో ఫిష్ పులుసులు అనేది పోసేసుకోవాలండి. మొత్తం మనకు పులుపుని తగినట్టు మనం అనేది యూజ్ చేసేసుకోవాలండి చింతపండు అనేది. చూడండి ఇలా బాగా పిండాను కదా, మళ్ళీ ఒక్కసారి అందులోనే వాటర్ వేసేసి మళ్ళీ కూడా మొత్తం చింతపండు గుజ్జు అంతా తీసేసానండి. అలాగే టూ కిలోస్ కదా, కొంచెం పులుసు ఎక్కువగానే ఉండాలండి. మరి నేను వచ్చేసి జొన్న రొట్టెలేకి ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకనేసి కొంచెం పులుసు రొట్టెలు నానబెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి చేపల పులుసు. ఇప్పుడు వచ్చేసి బాగా వాటర్ మళ్ళీ ఒక గ్లాస్ దాకైతే వాటర్ వేసేసానండి. వేసేసి బాగా ఇలా ఉడకనివ్వాలండి. చూడండి బాగా ఉడుకుతుంది కదా. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి అండి, మెంతులు ఎండు కొబ్బరి వేసాం కదా ఫ్రై చేసి పెట్టుకునేది, ఆ పొడి వేసేసి మళ్ళీ ఒక పొంగు వచ్చేదాకా ఉడకనివ్వాలండి పులుసు అనేది బాగా. చూడండి బాగా ఇలా తెరులుతుంది, చిక్కగా ఉంది చూడండి పులుసు. మనకి ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందండి. ఈ టైంలో మనమైతే చేపలు కలిపి పెట్టుకున్నాం కదండి, అన్ని చేపలు అనేది ఇందులో ఒకదాని ఇంకొకటి వేసేసుకోవాలండి. బాగా ఉడికేటప్పుడు మనం చేపలు వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదండి. ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదని చూస్తున్నానండి. నాకైతే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉప్పు, పులుపు, కారం అన్నీ బాగా సరిపోయాయండి. ఏదైనా కావాలంటే మనం ఈ టైంలో వేసేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం చేప ముక్కలన్నీ వేసేస్తున్నానండి నేను.
చూడండి, పులుసు అంతా ఇంత మధ్యగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే సరిపోతుందండి. ఒక్కసారి ఫస్ట్ వేసినప్పుడు ఒక్కటి గంటెతో అలా కలపాలండి. తర్వాత అస్సలు గంటె అనేది వాడకుండా మనం ఓన్లీ ఇలా కలుపుతూ చూసుకోవాలండి చేపల పులుసు అనేది. అస్సలు ఇలా చేశారంటే కన్నా చేపల కూర సూపర్గా ఉంటుందండి. మనం పొద్దునుండి రాత్రి తిన్నా, రాత్రి చేసుకుని పొద్దున్న తిన్నా చాలా బాగుంటుందండి చేపల పులుసు మాత్రం. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా ఉడకనిస్తున్నానండి చేపల ముక్కల్ని. మనకు ఒక్క ఉడుకు ఉడికిందంటే సరిపోతుందండి. చేపలు ఏమి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక్కసారి ఉడికిందంటే సరిపోతుంది. చూడండి, బాగా ఉడికింది. ఆయిల్ కూడా బాగా తేలిందండి. మనకి చేప ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఒక్కసారి కుదిచ్చాను. ఒక్కసారి పులుసు అనేది కింది పైకి పై కిందికి వచ్చిందంటే చిక్నెస్కి వస్తుంది. చేప ముక్కలు కూడా బాగా పట్టాయండి. అస్సలు పులుపు కారము అంత వస్తే చాలా బాగుందండి చేపల పులుసు మాత్రం. చూడండి, ముక్క కూడా బాగా ఉడికింది, సాఫ్ట్గా అయిపోయిందండి. ఇలా అంటే విరిగేటట్టు ఉంది. చూడండి, కొత్త కొత్తలాడిపోతుందండి అసలు చేపల పులుసు. మనం చేపల పులుసు చేసిన అంత మంచి స్మెల్ వస్తుందండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ కూడా కొత్తిమీర వేసేసానండి. అంతేనండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చాలా మంచి స్మెల్ వస్తుందండి. మనం మెంతులు వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
సూపర్గా ఉంటుంది.
దీని కాంబినేషన్కి వచ్చేసి నేను జొన్న రొట్టె ప్రిపేర్ చేశానండి. జొన్న రొట్టె కానీ రోటీ కానీ అలాగే రైస్ లేక కానీ దేనిలోకైనా చేపల పులుసు అద్దరిపోతుంది, అంటే టేస్టీగా ఉంటుంది. చూడండి, చల్లారిన తర్వాత చేపల పులుసు ఇంకా థిక్గా అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి జొన్న రొట్టె అయితే. ఇలా జొన్న రొట్టె పెట్టుకొని మనం పిసుకొని అంటే పీసెస్గా చేసుకొని పులుసు వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం జొన్న రొట్టె చేపల పులుసు తెలుసు? మీకు కానీ ఇష్టమైతే కామెంట్ చేయండి. నాకైతే కానీ ముళ్ళు తీసుకోవడానికి రాదండి, మా వారు తీసిస్తున్నారు. తీసిస్తుంటే నేను తిన్నానండి చేపల కూర మాత్రం. కానీ చాలా టేస్టీగా చాలా బాగుందండి. వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.